హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కాకర తీగ, దొండకాయ తీగ అన్నీ కలిసిపోయినాయి. కాయలు అయితే కాసినాయి. అండ్ కాకరకాయలు కొంచెం కాయడం ఆగిపోయినాయి, దొండకాయలు అయితే కాస్తున్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా ఇక్కడ పాదులు పెట్టాం కదా, ఇది చూడండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ పైకి ఎక్కేసినాయి. ఇంకా వీటికి పాకడానికి ప్లేస్ లేదు, అందుకని కాకరకాయలు ఎటు కాయట్లేదు కదా అని ఈ పందిరి అయితే పీకేస్తున్నాం ఈరోజు. ఇదిగోండి, ఫైనల్గా మొత్తం పీకేసాను. ఓన్లీ దొండ తీగ మాత్రమే ఉంచేసా. దొండ తీగ మాత్రమే ఉంచేసేసరికి ఇదంతా ఖాళీ వచ్చేసింది. ఇదిగోండి, ఈ ప్లేస్ అంతా కూడా ఖాళీ అయిపోయింది. సో ఈ ఖాళీ ప్లేస్లో ఇవి పెరుగుతాయి. ఇవి ఏంటంటే అంటే కీర దోసకాయ ఉంది, బీన్స్ ఉంది, తర్వాత బీరకాయలు, పొట్లకాయలు, అన్ని రకాలు ఉన్నాయి. సో ఈ ప్లేస్లో మొత్తం పెరుగుతాయి. ఇదండి మొత్తం పీకేసిన తర్వాత మనకు వచ్చిన వేస్ట్, పందిరి వేస్ట్ అనమాట. పీకేసిన పందిరిలో నుంచి మనకు వచ్చిన దొండకాయలు అండ్ కాకరకాయలు.